నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి నామినేటెడ్ పదవులకు సంబంధించినటువంటి భర్తీ దాదాపుగా ఇవాళ ఖరారైనట్లుగా ప్రచారం జరుగుతుంది. ఆ నామినేటెడ్ పదవుల భర్తీని కూడా మొదట ఆగస్టు పదిహేను లోపు పూర్తి చేయాలని కూడా కూటమి ప్రభుత్వం భావించింది. అప్పట్లోనే ప్రకటించాలని భావించినప్పటికీ కొంత ఆలస్యం జరిగింది. అయితే మూడు పార్టీల మధ్య పదవుల పంపకం విషయంలో ఒక కొలిక్కి రాకపోవడంతోనే కొంత ఆలస్యం జరిగినట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే పోటీ తీవ్రంగా ఉంది. ఇరవై మూడు వేలకు పైగానే అప్లికేషన్స్ ఇవాళ ప్రభుత్వం దగ్గరకు వచ్చినటువంటి పరిస్థితి నామినేటెడ్ పదవుల భర్తీకి సంబంధించి. ఇట్లాంటి సందర్భాల్లో చివరికి ఒక కొలిక్కి రావడంతోనే జాబితా సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. అంతేకాదు, సోషల్ మీడియాలో కూడా దానికి సంబంధించినటువంటి పేర్ల జాబితా ఒక లిస్టు బాగా వైరల్ అవుతోంది. మరోవైపు మూడు పార్టీలకు కూడా సంబంధించినటువంటి సీనియర్లకు కూడా ఇందులో ప్రాధాన్యత కల్పించడం కూడా కొంత విశేషంగా చెప్పాలి. మరోవైపు దీన్ని కొంత క్రాస్ చెక్ చేసుకుంటే కూడా కొంత వాస్తవానికి ఇది కొంత కన్ఫర్మ్డ్ లిస్ట్గానే కొంత చెప్తున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. మరోవైపు నామినేటెడ్ పదవుల భర్తీ కూడా దాదాపుగా ఒక కొలిక్కి వచ్చిందని కూడా కొంతమంది అంతర్గతంగా సమాచారం ఇస్తారు. మరోవైపు మూడు పార్టీల మధ్య కూడా కొంత సఖ్యత కుదరడంతో కీలకమైనటువంటి వాళ్ళకు కూడా పదవులు దాదాపుగా ఖరారైనట్లుగా చెప్పుకోవచ్చు. సో ఈ విషయంలో టీడీపీకి మొదటి ప్రాధాన్యత జనసేన, బీజేపీలకి, ఆ తర్వాత ప్రాధాన్యత ఇవ్వాలని కూడా టీడీపీ భావిస్తోంది. మరి కూటమి ఏర్పాటు నేపథ్యంలో టీడీపీలో ముఖ్య నాయకులందరూ కూడా తమ పదవులు కోల్పోవాల్సి వచ్చింది. దీంతో అలాంటి సీనియర్లను మొదట ప్రాధాన్యతగా నామినేటెడ్ పదవుల్లో చోటు కల్పిస్తారని కూడా సీఎం Chandrababu నాయుడు ఇప్పటికే చెప్తున్నటువంటి సంగతి. అయితే ఈ క్రమంలోనే కొత్త ప్రభుత్వం ఏర్పాటు నాటి నుంచి నామినేటెడ్ పదవుల కోసం నేతలు ఆశగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. వీరిలో మాజీ మంత్రులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, టికెట్లు కోల్పోయినటువంటి చాలామంది త్యాగాలు చేసినటువంటి త్యాగ ఆ నాయకులు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది నియోజకవర్గ స్థాయి నేతలు కూడా, మరోవైపు మండల స్థాయి నేతలు కూడా కొంత నామినేటెడ్ పదవుల రేసులో కొంత సీరియస్గానే టికెట్ ఆ పదవులు ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, నామినేటెడ్ పదవుల కోసం అన్ని పార్టీల నుంచి కూడా వేల సంఖ్యలో దరఖాస్తులు రావడంతో ఇవాళ వాటిని వడబోసేందుకు కూడా కొంత ఆలస్యం జరిగిందని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఆ లిస్టు కనుక ఒకసారి చూస్తే మొదటగా టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు, ఆయన టీవీ ఫైవ్ సంస్థల అధినేత, ఆయనకు ఇస్తున్నట్టుగా కొంత సమాచారం దాదాపు ఖరారైనట్టు చెప్తున్నారు. ఇక ఏపీఐఐసి చైర్మన్గా బొడ్డు వెంకటరమణ చౌదరి, ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆయనకు ఇస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా మాజీ మంత్రిగా ఉన్నటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు, ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆయనకి ఇస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నాదెండ్ల బ్రాహ్మణ చౌదరికి ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఆయన కూడా తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు, లాయలిస్ట్గా టీడీపీకి కొంత సీనియర్గా ఉంటారు. మరోవైపు ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్గా టీడీపీ జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి పట్టాభికి ఇవ్వబోతున్నట్టుగా తెలుగుదేశం నాయకులు ఆయనకి ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇక శాప్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి పొలంరెడ్డి దినేష్ రెడ్డికి ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇక మహిళా కమిషన్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు రెడ్డి వానికి ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఏపీ సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ నేత నీలాయపాలెం విజయ్ కుమార్కి ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఏపీ మ్యారిటైమ్ బోర్డు చైర్మన్గా తెలుగుదేశం పార్టీ నాయకులు గంప కృష్ణ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఇక ఏపీ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా బీజేపీ నాయకులు మాజీ అధ్యక్షులుగా ఉన్నటువంటి సోము వీర్రాజుకు ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. అట్లాగే ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ బోర్డు చైర్మన్గా షేక్ రియాజ్ ఆయన జనసేన పార్టీ నాయకులు ఆయనకి ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ఏపీ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బొబ్బూరి వెంగళరావు ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయనకి ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఆయన యూట్యూబర్ అని కూడా చెప్తున్నారు. ఇక ఏపీ గ్రెనేడ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ చైర్మన్గా బండ్రెడ్డి రామకృష్ణ జనసేన పార్టీ నాయకులు ఆయనకి ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్గా విష్ణువర్ధన్ రెడ్డి ఆయన బీజేపీ నాయకులు ఆయనకి ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ఏపీ స్వచ్ఛంద మిషన్ చైర్మన్గా పాతూరి నాగభూషణం బీజేపీ నాయకులు మాజీ జెడ్పీటీసీ గుంటూరు చెందినటువంటి నేత ఆయనకి ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇక A P police housing development corporation చైర్మన్గా నిమ్మల కిష్టప్ప మాజీ మంత్రి అనంతపురం జిల్లాకు చెందినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆయన పేరు వినిపిస్తుంది ప్రముఖంగా. ఇక ఏపీ మీట్ కార్పొరేషన్ చైర్మన్గా కొంత అనిమిని రవినాయుడు పేరు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన పేరు వినిపిస్తోంది. ఇక ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా మాజీ మంత్రి పీతల సుజాత పేరు తెలుగుదేశం పార్టీ నాయకురాలు మాజీ మంత్రి ఆమె పేరు వినిపిస్తోంది. ఇక ఎస్టీ కమిషన్ చైర్మన్గా మాజీ మంత్రి కిడారి శ్రవణ్ కుమార్ ఆయన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆయన పేరు వినిపిస్తోంది. అట్లాగే ఏపీఎస్ఎం ఐడిసి చైర్మన్గా రాయపాటి అరుణ పేరు జనసేన పార్టీ నాయకురాలు ఆయన ఆమె పేరు వినిపిస్తోంది. ఇక తుడా చైర్మన్గా దివాకర్ రెడ్డి పేరు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన పేరు వినిపిస్తుంది. ఇక నెడ్ క్యాప్ చైర్మన్గా ఉక్కు ప్రవీణ్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన పేరు వినిపిస్తుంది. ఇక ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా సినీ నటుడు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీగా పేరున్నటువంటి పృథ్వీరాజ్ పేరు వినిపిస్తుంది. ఆయన జనసేన పార్టీ నాయకులుగా కొంత కొంత పవన్ కళ్యాణ్తో కలిసి అడుగులు వేశారు. మరోవైపు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మాజీ మంత్రి ఆలపాటి రాజా పేరు తెలుగుదేశం నాయక్ పార్టీ నాయకులు ఆయనకు ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ జాబితా కొంత అత్యధిక పదవులు కొంత టీడీపీకే కేటాయించడం జరిగినట్టుగా స్పష్టంగా ఈ జాబితా చూస్తే చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇరవై నాలుగు పోస్టుల జాబితాలో పదిహేడు పోస్టులు తెలుగుదేశం పార్టీకి, జనసేనకు నాలుగు, బీజేపీకి మూడు పదవులు కూడా దక్కినట్టుగా చెప్పుకోవచ్చు. మరి ఆల్మోస్ట్ ఆల్ ఈ జాబితా ఏదైతే వైరల్ అవుతుందో ఖచ్చితంగా ఫైనల్ అవ్వాలని లేదు, ఇది లేదంటే కనుక ఇదే కన్ఫర్మ్ అని కూడా కాదు, చివరి నిమిషం దాకా ఏమన్నా మార్పులు జరగచ్చు. ఎటు తిరిగైతే మాత్రం ఇది ఒక టీడీపీ పార్టీ నుంచి లేదంటే కనుక కొంత అంతర్గతంగా ఉన్నటువంటి సర్కిల్స్లో కొంత బాగా వైరల్ అవుతున్నటువంటి కొంత లిస్ట్ అయితే అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే మాత్రం ఈ లిస్టే ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్గా ఉండే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. చూద్దాం మరి ఇదేమైనా మార్పులు చేర్పులు చేసినటువంటి వ్యవహారం ఏమన్నా మరొకసారి జరిగి చివరి నిమిషంలో ఏమన్నా చేంజెస్ జరుగుతాయి, లేదంటే ఈ లిస్టే ఫైనల్ లిస్ట్గా మనం చూడబోతున్నాము. వెయిట్ చేసి చూద్దాం. For more please watch hashtag.